Super star Mahesh Babu 29వ movie press మీట్కి ఏర్పాట్లు పూర్తయినట్టున్నాయి. అంతా అనఫీషియల్గానే జరుగుతోంది. జేమ్స్ క్యామరూన్ రాక మీద క్లారిటీ వచ్చాకే సాటర్డే అనౌన్స్మెంట్ ఉండొచ్చట. అయితే ఈ ప్రెస్ మీట్లో భూమి బద్దలయ్యే అనౌన్స్మెంట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఇంతవరకు రాజమౌళి తీసిన సినిమాలన్నీ రిలీజ్ అయ్యాక రికార్డులు క్రియేట్ చేశాయి. కానీ SSMB 29th movie మాత్రం 1000 కోట్ల బడ్జెట్ని 10,000 కోట్ల ప్రాఫిట్గా ముందే మారుస్తోంది. రిలీజ్కి ముందే రీసౌండ్ చేసేలా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1750 ఐమాక్స్ థియేటర్స్లో కూడా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా కేవలం ఐమాక్స్ వర్షన్స్కే 1500 కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ చేసిందట. అంటే 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఇంకెంత ప్రీరిలీజ్ బిజినెస్ చేయొచ్చు. అదే ప్రెస్ మీట్లో అనౌన్స్ చేసేందుకు అన్నీ చక్కబెడుతున్నాడు జక్కన్న. టైటిల్, కాన్సెప్ట్, స్టార్ కాస్ట్తో పాటు ప్రీరిలీజ్ బిజినెస్, మార్కెటింగ్ అప్రోచ్ని కూడా వివరించి సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు రాజమౌళి.
ఇండియన్ సినిమాలోనే ఇంతవరకు 2000 కోట్ల దంగల్ రికార్డుని ఎవరూ బ్రేక్ చేయలేదు. కానీ బాహుబలి 2 తాలూకా 1850 కోట్ల రికార్డుకి పుష్ప 2 వసూళ్లు దాదాపు దగ్గరగా వచ్చాయి. అదే సెన్సేషన్ అయింది. అలాంటిది ఓ తెలుగు సినిమా రిలీజ్కి ముందే 5000 కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ చేస్తే అదో పెద్ద సునామీ క్రియేట్ చేసినట్టే. విచిత్రం ఏంటంటే 5000 కోట్లు కాదు, ఏకంగా 10,000 కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ ని సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ పూర్తి చేసినట్టుంది. అదే పెద్ద సెన్సేషన్ అయ్యేలా ఉంది. ఎందుకంటే 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ కాబట్టి. ఇది 55,000 థియేటర్స్లో ఒక్కరోజు ఆడితేనే 10,000 కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే హాలీవుడ్ దిగ్గజ కంపెనీలైన డ్రీమ్ వర్క్స్, డిస్నీ బ్యానర్లు ఈ మూవీని యుఎస్, యూరప్లో డిస్ట్రిబ్యూట్ చేసేందుకు సిద్ధమయ్యాయి. 8,000 కోట్ల వరకు 30,000 థియేటర్స్లో రిలీజ్ చేసే రైట్స్ సొంతం చేసుకున్నాయని తెలుస్తోంది. అంతా తెర వెనకే జరుగుతోంది. మంగళవారం ప్రెస్ మీట్లో ఈ విషయానికి సంబంధించి భారీ అనౌన్స్మెంట్ వస్తోందని తెలుస్తోంది. అసలు ఇవన్నీ కాదు, ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ అయిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఉన్న 1750 ఐమాక్స్ థియేటర్లో రిలీజ్ కాబోతోందట. సో అదే జరిగితే అన్ని ఐమాక్స్ థియేటర్లో రిలీజ్ అవుతున్న మొదటి ఇండియన్ మూవీగా కూడా ఈ సినిమాకే రికార్డు సొంతం కానుంది. విచిత్రం ఏంటంటే అన్ని ఐమాక్స్ థియేటర్స్లో ఈ సినిమా 10 రోజులు ఆడితే 2000 కోట్లు వసూలయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఐమాక్స్ వెర్షన్ డిస్ట్రిబ్యూటరే 1500 కోట్లతో ఐమాక్స్ వెర్షన్ రైట్స్ డీల్ మాట్లాడేశాడట. ఇవన్నీ మంగళవారం జరిగే ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్లో అనౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే అసలే బాహుబలి 2 క్రియేట్ చేసిన సునామీకి బాలీవుడ్ కొట్టుకుపోయింది. ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ వస్తే కుళ్ళుకుంది. అయితే అవన్నీ రిలీజ్ అయ్యాకే రికార్డులు క్రియేట్ చేశాయి. మహేష్ బాబు 29వ మూవీ విడుదలకు ముందే వండర్స్ క్రియేట్ చేస్తోంది. కాబట్టి ఇది మాత్రం బాలీవుడ్ని షాక్కు గురిచేసేలా ఉంది. హాలీవుడ్ జనాలను కూడా అవాక్కయ్యేలా చేసే ఛాన్స్ ఉంది.